వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. పిల్లల గదిని ఒకసారి నేను చెక్ చేయాలి అని జేడీ చెప్పడంతో అలాగే మేడం చెక్ చేసుకోండి అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. రమ్య కిరణ్ వెళ్ళి పిల్లల రూమ్ని చెక్ చేసి అనుమానాస్పదంగా ఏమన్నా కనిపిస్తే చెప్పండి అని జేడీ చెప్పడంతో వాళ్ళు మొత్తం కూడా చెక్ చేసి వచ్చి మేడం ఏం కనిపించట్లేదు అని చెప్తూ ఉంటారు. అవునా, ఏమీ కనిపించట్లేదా? చాలా విచిత్రంగా ఉందే, వార్డెన్ ఎక్కడా అని జేడీ అడగడంతో ఇందాక ఆయన కూడా వాంతలు అయితే హాస్పిటల్కి వెళ్ళారు, ఆయనకి ప్రాణాపాయం ఏమీ లేదంట, బాగానే ఉన్నాడంట, కోలుకున్నాడు అని ఒకతను చెప్తూ ఉంటాడు. ఓ అవునా, అయితే నేను వార్డెన్ గదిని చెక్ చేయాలి అని జేడీ వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటుంది. కేదార్ కూడా వెతుకుతూ ఉంటాడు. జేడీకి అక్కడ కొన్ని చాక్లెట్ కనిపించడంతో వెంటనే వాటిని పరీక్షిస్తూ డస్ట్బిన్ని కూడా పరీక్షిస్తుంది. అందులో చాక్లెట్లు తినేసిన రేపర్లు ఉంటాయి. రమ్య, పిల్లల గదిలో కూడా ఇలాంటి రేపర్లు ఏమైనా డస్ట్బిన్లో ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసిరా అని పంపించడంతో అలాగే అని రమ్య వెళ్తుంది. చూడండి పిల్లలు, వార్డెన్ మీ దగ్గర ఏమైనా తీసుకుంటాడా అంటే మీ దగ్గర ఎవరైనా గిఫ్ట్లు లాంటివి ఇచ్చారనుకో మీ దగ్గర నుంచి అతను తీసుకుంటారా చెప్పండి అని జేడి ఒక అమ్మాయిని కూర్చోబెట్టుకొని అడుగుతూ ఉంటుంది. పిల్లలెవరూ కూడా నోరు విప్పరు. చూడండి, మీరు నాకు చెప్పారన్న విషయం నేను మీ వార్డెన్కి తెలియనివ్వను, చెప్పండి అని జేడి రిక్వెస్ట్గా అడగడంతో అవును మేడం, మాకు ఏ గిఫ్ట్లు వచ్చినా కూడా మా దగ్గర ఉన్నవి అన్నీ కూడా మా వార్డెన్ లాగేసుకొని వాళ్ళ పిల్లలకి ఇస్తూ ఉంటారు. కానీ ఈ విషయం మా వార్డెన్కి చెప్పకండి మేడం, ఎందుకంటే అప్పుడు మమ్మల్ని బయటికి పంపించేస్తారు. మాకు అమ్మా నాన్న లేరు కదా, అనాథలం కదా, బయటికి వెళ్తే మేము మళ్ళీ అనాథలం అయిపోతాము. ఇక్కడ ఉంటే ఒకరికొకరం తోడుంటాము, ఇక్కడే ఉండనిచ్చి మాకు కాస్త అన్నం పెడితే సరిపోతుంది మేడం, ప్లీజ్ మేడం, మా వార్డెన్కి చెప్పకండి మేడం అని చెప్పడంతో ఇక పిల్లలు మాట్లాడిన మాటలకి కౌశికి జేడి చాలా బాధపడుతూ ఉంటారు. నేను చెప్పను, కానీ మీ తరపున పోరాడడానికి నేనున్నాను అని దాత్రి అభయమిస్తుంది. అసలు ఏం జరిగి ఉంటుంది దాత్రి అని కేదార్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే రమ్య అక్కడికి వచ్చి మేడం పిల్లల గదిలో ఈ రేపర్లు ఉన్నాయి మేడం, చాక్లెట్ రేపర్స్ అని చూపిస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి ఆ చాక్లెట్లు అని చూస్తున్నావు అని కేదార్ అడుగుతూ ఉంటే ఈ మిస్టరీ అంతా కూడా ఈ చాక్లెట్లలోనే ఉంది అని నా డౌట్ అని దాత్రి అంటుంది. మేడం భోజనాలు అయిన తర్వాత పిల్లల కోసం ఈ చాక్లెట్లని మేమే పంచాం మేడం అని రావు గారు చెప్తారు. అవునా, ఇవి మీరే తీసుకొచ్చారా అని దాత్రి అంటుంది. అయితే దీని వెనుకే ఏదో దాగి ఉంది అని దాత్రి చెప్తూ చూడండి పిల్లలు, మీకు కష్టం వస్తే నేనున్నాను, ధైర్యంగా ఎదుర్కోవాలే కానీ బలహీనపడి మనం వెనకడుగు వేయకూడదు. మీకేదైనా కష్టం వస్తే ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇక్కడ బోర్డుపై రాస్తున్నాను, ఈ నెంబర్కి కాల్ చేయండి అని దాత్రి తన ఫోన్ నెంబర్ రాస్తుంది. తర్వాత నిషి ఇంద్రాణితో చూడండి ఇంద్రాణి గారు, ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా లాభం వస్తుంది కదా అని అడగడంతో ఏంటి నిషి, నాపై నీకు డౌట్గా ఉందా, ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని నాపై నమ్మకం లేదా అని ఇంద్రాణి అడుగుతూ ఉంటే చాచా అలా కాదు, ఊరికే డౌట్తో అడిగాను అని మీపై నాకు నమ్మకం ఉంది అని నిషి చెప్తుంది.
నిన్ను జైలుకు పంపిస్తాను కదే, నీకు అప్పుడే ఏం తెలిసింది అని ఇంద్రాణి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే మేనేజర్ అక్కడికి వచ్చి, మేడం మీతో మాట్లాడాలి, పక్కకు రండి అని పక్కకు తీసుకొస్తాడు. మేడం మన చాక్లెట్లు తిన్న నలుగురు పిల్లలు హాస్పిటల్లో చావు బతుకుల్లో పోరాడుతున్నారు మేడం అని చెప్పడంతో, అవునా, అయితే ఆ కేసు డీల్ చేస్తున్న పోలీస్ ఎవరో కనుక్కో, మనం డబ్బులు ఇచ్చి మేనేజ్ చేద్దాము అని ఇంద్రాణి అంటే, మేడం ఆ కేసుని డీల్ చేస్తున్నది జేడీ మేడం అని మేనేజర్ చెప్పగానే ఇంద్రాణి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలు విన్న నిషి, ఏంటి ఈ కేసు అయిందా, జేడీ ఈ కేసుని టేకప్ చేస్తుందా, ఏంటి ఇంద్రాణి గారు ఏం జరుగుతోంది, మన చాక్లెట్లు తిని నలుగురు పిల్లలు హాస్పిటల్ పాలు కావడం ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. ఏమీ లేదు నిషి, ఇప్పుడు మనకు లాస్ వచ్చింది కదా, అందుకే కొంచెం చీప్ మెటీరియల్స్ వాడాము, రా మెటీరియల్ అన్నీ చీప్ కావడంతో వాళ్ళకి అలా జరిగి ఉంటుంది అని అంటే, అదేంటండి ఇంత తేలిగ్గా మాట్లాడుతున్నారు, ఆ పిల్లలకి ఏదైనా అయితే మన పరిస్థితి ఏంటి అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం కాదు నిషి, టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. చూడండి మేనేజర్, ఈ కంపెనీ చాలా రోజులుగా మూతపడినట్లు కొంతమంది మనుషుల్ని బయటపెట్టి జేడీ వాళ్ళు ఇక్కడికి వస్తే మూత వేసేశారని చెప్పి వాళ్ళని వెనక్కి పంపించేసేయ్. ఇంకొంతమందిని మన వాళ్ళని లోపల రెడీగా ఉంచు, వాళ్ళు లోపలికి వస్తే ఏం చేయాలో నీకు తెలుసు కదా అని జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. చూడండి ఇంద్రాణి గారు, అసలు ఆ టేకప్ చేసింది జేడీ అంట, జేడీ గురించి మీకు అసలు అర్థం కావటం లేదు, అంత తేలిగ్గా అసలు వదిలిపెట్టదు తెలుసా. సరే నేను ఇంటికి వెళ్తాను, అంతా సర్దుమణిగిన తర్వాత నాకు ఫోన్ చేయండి అని నిషి అంటుంటే, అవును నిషి చెప్పింది నిజమే, ఇప్పుడు నిషి ఇంటికి వెళ్తే నేను ఇరుక్కుంటాను కదా అని మనసులో అనుకుంటూ, నిషి ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపోతే ఎంప్లాయీస్ ఏమనుకుంటారు, కాబట్టి కాసేపు నువ్వు ఇక్కడే ఉండు, ఒకవేళ జేడీ లోపలికి వస్తే ఏం చేయాలో నేను చూసుకుంటాను అని ఇంద్రాణి చెప్పడంతో అలాగే అని నిషి ఆగిపోతుంది. తర్వాత దాత్రి, కేదార్, కౌశికి, మీడియా మొత్తం కూడా హాస్పిటల్లో ఉన్న వార్డెన్ దగ్గరికి వచ్చి ఉంటారు. మీరేం మాట్లాడుతున్నారు మేడం, పిల్లల వస్తువుల్ని నేను తీసుకోవడం ఏంటి, అమ్మా నాన్న లేని అనాథని నేను, ఆ పిల్లల్ని నా సొంత బిడ్డల్లా చూసుకుంటాను, అయినా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళని లైన్లో పెడతానులేండి మేడం అని అతను చెప్పడంతో ఇక వెంటనే కేదార్ అతని చెయ్యి మెలిపెట్టి తిప్పేస్తూ, మేడం అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, ఎక్స్ట్రాలు చేసావా కాళ్ళు చేతులు విరగ్గొట్టుకొని ఇదే హాస్పిటల్లో మళ్ళీ జాయిన్ అవుతావు అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. గెస్ట్లు ఇచ్చిన ఈ చాక్లెట్లని మీరు తిన్నారా అని అడగడంతో అవును మేడం తిన్నాను అని అతను కన్ఫర్మ్ చేస్తాడు. అయితే ఆ నలుగురు పిల్లలు తిన్న తర్వాత మీరు తిన్నారు, ఈ లోపల వాళ్ళకు వామిటింగ్స్ అయ్యాయి, నీకు వామిటింగ్స్ అయ్యాయి అంతే కదా అని దాత్రి చెప్పడంతో అవును మేడం అని అతను అంటూ ఉంటాడు. కిరణ్, రమ్య వీటిని క్వాలిటీ చెక్ చేయండి అని వాళ్ళను పంపించేస్తుంది. అసలు ఈ చాక్లెట్లలోనే మొత్తం మిస్టరీ దాగి ఉంది అని దాత్రి చెప్పడంతో అసలు ఈ చాక్లెట్లు ఎక్కడ ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది అని కౌశికి అంటే ఇన్ అని దాత్రి చెప్తుంది. ఇన్ అంటే అని కౌశికి అడగడంతో ఐ అంటే ఇంద్రాణి, ఎన్ అంటే వజ్రపాటి నిషిక అని దాత్రి చెప్తుంది.
చూడండి కౌశికి గారు, మేము ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తున్నాం అని కేదార్ అంటే, మీకు రావడం ఇష్టం లేకపోతే మీరు ఇక్కడే ఉండండి, మేము పరిస్థితి అర్థం చేసుకోగలము అని జేడీ అంటుంది. ఏం మాట్లాడుతున్నావు జేడీ? అక్కడ వజ్రపాటి నిషిక ఉన్నా లేకపోయినా నువ్వు ఇదే మాట మాట్లాడతావా? లేదు, తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడి తీరాల్సిందే. నేను వస్తాను పదండి, ఆ ఫ్యాక్టరీ ఎక్కడ ఉందో నాకు తెలుసు, నేను చూపిస్తాను అని కౌశికి కేదార్ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇందాక ఏమన్నావు? పిల్లల్ని లైన్లో పెడతావా? వాళ్ళని కాదు నువ్వు లైన్లో పెట్టాల్సింది, నిన్ను నేను లైన్లో పెడతాను, నీకు శిక్ష పడేలా చేస్తాను, చూస్తూ ఉండు తప్పు చేసినందుకు అని దాత్రి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. నా పేరు బయటికి రాకుండా చూసుకోండి అని నిషి టెన్షన్ పడుతూ ఉంటే, అయితే అందుకు కాస్త ఖర్చవుతుంది నిషి అని ఇంద్రాణి అంటుంది. ఎంత డబ్బు ఖర్చయినా పర్వాలేదు, కేసులో నా పేరు ఉండకూడదు, నా పేరు అసలు బయటికి రాకూడదు అని నిషి అంటే, సరే నిషి, నీ పేరు నేను అసలు బయటికి రానివ్వను, ఇప్పుడు జేడీ వచ్చి రా మెటీరియల్స్ చూడకపోతే చాలు అంతే, నేను చూసుకుంటాను అని ఇంద్రాణి అంటుంది. జేడీ వాళ్ళు రాగానే, మేడం రెనోవేషన్ కారణంగా నెల కిందటే ఈ ఫ్యాక్టరీ మూసేశారు మేడం, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తూ ఉంటే, ఏయ్ ఏంటి ఈ చాక్లెట్ల రేపర్ల మీద 15 రోజుల ముందే మార్కెట్లోకి వచ్చినట్లు ఉంది, మరి నెల రోజుల కిందట ఎలా మూసేశారు, నాకు కథలు చెప్తున్నావా, మర్యాదగా ఓపెన్ చేస్తావా లేదా అని వాళ్ళ చేత తాళం తీయిస్తారు. లోపల నిషి కారు ఎలా వచ్చింది, ఇక్కడ కార్ టైర్ల మార్కులు ఎలా వచ్చాయి అని చెప్పి వారి చేత తాళం తీయించగానే లోపల రౌడీలు రెడీగా ఉంటారు. కేదార్ రమ్య వాళ్ళు వాళ్ళని కుమ్మేసి మరీ షటర్ దగ్గరికి వస్తారు. షటర్ క్లోజ్ చేసి ఉంది, ఇప్పుడు ఎలా జేడి అని కౌశికి అనడంతో, ఒక్క ఫోన్ చేస్తే ఇంద్రాణినే ఓపెన్ చేస్తుంది కదా అని అంటూ, చెయ్యి ఇంద్రాణికి ఫోన్ చెయ్యి అని జేడీ చెప్తుంది. మేడం నేను చెప్పిన మాటలు విని జేడీ వాళ్ళు వెళ్ళిపోయారు మేడం, ఒక్క పోలీస్ కూడా లేరు మేడం అని వాచ్మెన్ చేత అబద్ధం చెప్పిస్తారు. సరే మేము ఓపెన్ చేసేస్తున్నాం అని వాళ్ళు మళ్ళీ వెనక్కి రారు కదా, నిజంగానే వెళ్ళిపోయారు కదా అని 2-3 సార్లు వాచ్మెన్ని కన్ఫర్మ్ చేసుకొని మరి షటర్ ఓపెన్ చేయండి అని ఇంద్రాణి అంటుంది. చూడు నిషి, జేడీ ఎంత మోసపోయిపోయిందో, ఇంత అమాయకపు జేడీ గురించి నువ్వు ఏదేదో మాట్లాడావు, ఇక మిగతా వాళ్ళందరికీ కూడా డబ్బులు పంచేసి నేను ఏ కేసు లేకుండా నేను చూసుకుంటాను అని ఇంద్రాణి చెప్పగానే అక్కడ జేడీ వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి నా గురించి నిషికి ఏదేదో చెప్తున్నావు ఇంద్రాణి అని జేడీ అంటూ ఉంటుంది. రౌడీల కోసం చూస్తున్నావా ఇంద్రాణి, వాళ్ళెప్పుడో పడిపోయారు అని కేదార్ చెప్తాడు. అసలు చిన్నపిల్లల జీవితాలతో ఆటలాడుకుంటారా? నలుగురు పిల్లలు హాస్పిటల్ పాలయ్యారు, ఇంకా ఎంతమంది పిల్లలు ఇలా హాస్పిటల్ పాలయ్యారో తెలీదు, చీప్ మెటీరియల్స్ వాడతారా అని కౌశికి తిడుతూ ఉంటుంది. ఇదిగో మేము వారెంట్తో వచ్చాము, మీ ఫ్యాక్టరీ మొత్తం చూపించండి, పద మేనేజర్ అని కేదార్ వెళ్తూ ఉంటాడు. తర్వాత నిషి కౌశికితో, వదిన ఇది ఈ నాది కూడా అని తెలుసు కదా అని అన్నీ తెలిసి కూడా మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యారా? ఇలా మీడియాలో మొత్తం బ్రేకింగ్ న్యూస్ చెప్పేస్తారా? ప్లీజ్ వదిన, ఈ ఒక్కసారికి చూసి చూడనట్లు ఉండండి అని నిషి బ్రతిమలాడుతూ ఉంటే, సిగ్గులేదా నిషి నీకు ఇలా మాట్లాడడానికి? ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇంద్రాణి నుండి దూరంగా వచ్చేసేయ్, లేకుంటే నువ్వు కూడా జైలు పాలు కావాల్సి వస్తుంది. తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే, నా దృష్టిలో అందరూ సమానమే అని కౌశికి వార్నింగ్ ఇవ్వడంతో నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా చీప్ మెటీరియల్స్ అని దాత్రి కేదార్ చెక్ చేసి ఇంద్రానికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఈ రోజే వచ్చాయి, మేము ఇంకా చెక్ చేయలేదు అని ఇంద్రాణి అంటే, ఆల్రెడీ రిపోర్ట్స్ అన్నీ రావాలి, మేము ల్యాబ్కి పంపించాము, అప్పుడు మీ ఫ్యాక్టరీ ఖచ్చితంగా మూతపడుతుంది, పద కేదార్ అని శాంపిల్స్ తీసుకొని వెళ్తారు. టీవీలో బ్రేకింగ్ న్యూస్ని వైజయంతి సుధాకర్తో దాత్రి కేదార్తో సహా అందరూ చూస్తూ ఉంటారు. అసలు ఇప్పుడు ఆ పిల్లలకి ఏదైనా జరిగితే నిషికి కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అని కాచి అంటే, ఏందమ్మి ఆ మాటలు, అలా మాట్లాడకు అని, అయినా ఆ జేడీకి ఎవరు దొరకరా, ఎప్పుడు మన కుటుంబం మీదే పడి ఉంటుంది, ఇప్పుడు నిషికపై పడింది అని వైజయంతి అంటే, నిషిక ఆ ఇంద్రాణితో కలిసి తప్పు చేయకపోయి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదండి అత్తయ్య గారు అని దాత్రి అంటే, ఏందమ్మి ఇప్పుడు నిషి తప్పు చేసిందని మాట్లాడుతున్నావా అని, ఎప్పుడు నీకు నిషి పైనే పడి ఉంటావు అని వైజయంతి అరుస్తూ ఉంటే, వైజయంతి నోరు మూసుకుంటావా, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలీదు, అసలు నిషిక ఎక్కడా అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే కౌశికి నిషి ఇద్దరు లోపలికి వస్తారు. ఏంటి అందరూ నన్ను అలా చూస్తున్నారు అని నిషి అంటే, నువ్వు నా కీర్తి ప్రతిష్టల్ని పెంచుతున్నావు కదా, ఇంకా నేను ఎందుకు గుండెపోటుతో పోవడం లేదని చూస్తున్నాను అని సుధాకర్ అంటే, ఏంటి మామయ్య గారు నేనేదో తప్పు చేసినట్లు ఇలా మాట్లాడుతున్నారు, తప్పు చేసిందంతా కూడా వదినే అని నిషి అంటుంది. అక్క తప్పు చేయడం ఏంటి అని దాత్రి కేదార్ ఇద్దరు నిలదీస్తూ ఉంటే, అవును ఈ కేసులో నేను ఇన్వాల్వ్ అయ్యానని తెలిసి కూడా నన్ను మీడియాకి ఎక్కించింది, అసలు నేను ఎదుగుతున్నానని ఓర్చుకోలేక కావాలనే ఇలా మీడియాను తీసుకువచ్చి టీవీలో ఎక్కించింది, ఇదంతా వదిన కావాలనే నన్ను ఇరికించడానికి చేసింది అని నిషి నిందలు వేస్తూ ఉంటే, వైజయంతి అవును ఏ ఛానల్లో కూడా రాలేదు, కౌశికినే ఇదంతా చేసింది అని వైజయంతి అంటూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, అసలు ఇంద్రాణితో నువ్వు చేతులు కలిపినప్పుడే వద్దని వదిన చెప్పింది అని దాత్రి అంటే, ఏంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని నిషి దాత్రిని కొట్టబోతూ ఉంటే, కౌశికి నిషి చేతిని అడ్డుపట్టుకొని, నువ్వు తప్పు చేసి ఏ తప్పు చెయ్యని దాత్రిపై చేయి చేసుకుంటావా, అసలు నువ్వు తప్పు చేశావని నీ మాటల్లోనే అర్థమవుతుంది అని కౌశికి అరుస్తూ ఉంటుంది.